Hi friends, welcome back to my channel. ఒకే కుటుంబంలో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కొన్ని కొన్ని అభిప్రాయ భేదాల వల్ల విడిపోతూ ఉంటారండి. అలా విడిపోయినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఎందుకు వస్తాయో కోపాలు అర్థం కాదండి. చాలా చిన్న చిన్న విషయాలకు కూడా పంతాలు పట్టింపులు ఎక్కువైపోయి మాట పట్టింపుల వల్ల కొంచెం దూరం అవుతారనమాట. అలా అని అయినప్పుడు మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి. అలాగే మన వాళ్ళు ఎవరైనా మనకి దూరం అయినప్పుడు మనం వాళ్ళతో సంతోషంగా గడిపిన క్షణాలు గుర్తు చేసుకున్నాం అనుకోండి, ఈ బాధ మర్చిపోతాం. తాత్కాలికంగా అయినా మర్చిపోతాం. ఆ కాసేపు మనం సంతోషపడతాం. ఈ మాటలు, కోపాలు ఇవన్నీ ఎప్పుడు ఉండేవనండి. ఉన్నా కూడా మనం ఏం చేయాలంటే సంతోషంగా గడిపిన క్షణాలని గుర్తు చేసుకుంటే పాజిటివ్గా అయిపోతుందండి మన మైండ్ అంతా. అవును, అంత సంతోషంగా ఉన్నాం కదా, కుటుంబం అంతా కలిసి హ్యాపీగా గడిపినవి, చేసుకున్న పూజలు, వ్రతాలు ఇవన్నీ గుర్తు చేసుకుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందండి. నాకు కూడా ఒకసారి అనిపిస్తుంది అనమాట. ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చి ఎవరైనా అలిగి మాట్లాడకపోయినా చేసినా, అంటే మా ఫ్యామిలీలో అయినా సరేనండి, నేను ఆలోచిస్తాను, ఒకప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాము, ఎంత హ్యాపీగా అందరం అసలు ఒకే చోట కూర్చుని భోంచేయడం, చాలా సంతోషంగా గడపడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటానండి. చేసుకున్నప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట, అలా ఉండేవాళ్ళం ఈరోజు ఎందుకు నా మీద అలగాల్సి వచ్చింది, నేనెందుకు మాట్లాడకుండా ఉండిపోయాను అనే బాధ కలుగుతుందండి. అలా మనం ఆలోచించుకోగలగాలండి. ఎందుకంటే నెగిటివ్ థింగ్స్ ఆలోచిస్తే మనం నెగిటివ్గానే ఆగిపోతామండి. ఇప్పుడు ఇల్లు శుభ్రంగా ఉందనుకోండి, మనకేమనిపిస్తుంది? చక్కగా పూజ చేసుకుని ఆ అగరత్తుల వాసన, దీపారాధన వెలుగులు, ఆ పూల పరిమళం వచ్చినప్పుడు మన మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే గుడికి వెళ్ళినా చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అదంతా పాజిటివ్గా ఉండే వాతావరణం అండి. అక్కడ వైబ్రేషన్స్ కూడా అలాగే ఉంటాయి. అదే ఒక మనం రెండు మూడు రోజులు ఇల్లు ఊడవడం మానేసి ఆ మట్టిలో దుమ్ములో ఉన్నాం అనుకోండి, మన మనస్సంతా నెగిటివ్ అయిపోతుంది. అబ్బాబ్బాబ్బా అని చికాకు చికాకుగా అనిపిస్తుంది. అవునా కాదా చెప్పండి? చిన్న ఉదాహరణ అండి ఇది, నాకు తోచిన ఉదాహరణ చెప్తున్నాను. అలా మనం ఎప్పుడూ కూడా మైండ్ని ఫ్రెష్గా ఉంచుకోవాలండి. ఒక్కోసారి విమర్శలు ఎదుర్కొంటాం, ఆ విమర్శలను కూడా పాజిటివ్గా తీసుకోవాలి మనం. ఒక్కోసారి అంటే అలా విమర్శించినప్పుడు మనకి అది కరెక్ట్ చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు సపోజు నేను కూడా ఈ మధ్య మా ఫ్రెండ్ కొన్ని అన్నారండి, మీరు తీసే వీడియోల్లో క్లారిటీ ఉండట్లేదు, సరిగ్గా చెప్పట్లేదు మీరు అని. నాకు అనిపించిందండి, అలా విమర్శిస్తే మనకేమవుతుందంటే మనం ఎక్కడ సరి చేసుకోవాలో తెలుస్తుంది. ఏదైనా సరేనండి, ఓ ముస్తాబయ్యామనుకోండి, ఏదైనా మనకి ఒక శారీ కట్టుకున్నాము, ఆ కలర్లో మీకు ఏదో అంత ఇదిగా అనిపించలేదు అంటే మనం వెంటనే ఆ చేంజ్ చేసుకుంటాం అక్కడ.
అలా అనమాట. ఏదైనా సరే అండి, ప్రతి దాన్ని పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకుంటే ఏ సమస్యలు ఉండవనిపిస్తుంది నాకు. ఇంట్లో వాళ్ళతో అయినా, బయట వాళ్ళతో అయినా, ఉద్యోగస్తులతో అయినా ఎప్పుడైనా సరేనండి వస్తూ ఉంటాయి భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి, మాటలు తేడాలు వస్తూ ఉంటాయి. రాకుండా ఉంటే మనం మనుషులు ఎలా అవుతాం చెప్పండి. అలా వచ్చినప్పుడు చాలా వరకు అండి మంచిని తీసుకుంటే, ఎదుటి వాళ్ళలో మంచిని తీసుకుంటే మనం మంచివాళ్ళుగా మారుతాం. మనం మంచిగా ఆలోచిస్తే మన వైబ్రేషన్స్ ఎదుటి వాళ్ళకి అంది వాళ్ళు కూడా పాజిటివ్గా మారుతారా అనిపిస్తుంది. అందుకని మనం కొంచెం ఆలోచిద్దామండి. ప్రతి విమర్శలోంచి విజయాన్ని తీసుకోవాలి, ప్రతి నెగిటివ్లోంచి పాజిటివ్గా ఆలోచించాలి అనేది నా అభిప్రాయం అండి. ఇప్పుడు పిల్లలైనా సరేనండి, మనం పిల్లలకు కూడా ఎలా నచ్చ చెప్తే వాళ్ళు మట్టి ముద్దలండి, అలాగే తయారవుతారనమాట. మనం మలుచుకోవచ్చు వాళ్ళని. అందుకని మనం ఎప్పుడు వాళ్ళకి మంచే చెప్పామనుకోండి. పూర్వం కథలు చెప్పేవారండి, శ్రవణ కుమారుడి కథ అని, రాములు వారి కథ అని పిల్లలకి నేర్పించేవారండి. ఎందుకు అంటే పిల్లలు వాళ్ళల్లో ఆ కథల్లో ఉన్న నీతి నేర్చుకుంటారు అని. ఇప్పుడు ఎవరు చెప్పట్లేదులేండి, అంత ఖాళీ కూడా ఎవరికి ఉండట్లేదు. కానీ అలా చెప్పడం వల్ల వా ఈ చెబుతూ దానిలో ఉన్న నీతిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసేవారండి పెద్దవాళ్ళు. అమ్మమ్మలు తాతయ్యలు ఉంటే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. చేసేయడం వల్ల వాళ్ళకి ఏమయ్యేదంటే, శ్రవణ కుమారుడు అనగానే ఆహా తల్లిదండ్రులు ఇంత శ్రద్ధగా చూసుకోవాలి, రాముడు అనగానే ఆహా ఆయన ఇంత మాట కట్టుబడ్డారు, ఇలా అనమాట. దానిలో ఉన్న నీతిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేవారు. అలా మనం పిల్లలకు కూడా చెప్పగలిగితే ప్రతీదీ పాజిటివ్గానే ఉంటుందండి. పిల్లలు కూడా చక్కగా ఎదుగుతారనమాట. అందుకనే మనం ఏదైనా సరే మంచిగా ఆలోచిద్దాం. ఎదుటి వాళ్ళతో విరోధం వస్తూ ఉంటాయండి, వచ్చినంత మాత్రాన వెంటనే వెళ్ళి మన అభిమానాన్ని చంపుకుని అయితే మనం మాట్లాడక్కర్లేదండి. ఆత్మాభిమానాన్ని చంపుకుని బాధపడక మనం వెళ్ళి మాట్లాడక్కర్లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని సంఘటనలు మనసుని చాలా దెబ్బతీస్తాయండి. అంత దెబ్బతీసినప్పుడు మనం మెత్తబడిపోయి ఎదుటి వాళ్ళకి మనం ఏమీ ఇదవ్వక్కర్లేదు. సమయం వస్తుందండి, ప్రతి దానికి సమయం వస్తుంది. అప్పుడు వాళ్ళు మంచిగా ఉన్నారనుకోండి మనం మారచ్చు, తప్పులేదు. ఎందుకంటే చెడుని పక్కన పెట్టే తెచ్చండి. ఎందుకంటేనండి దానం చేసేటప్పుడు కూడా కుడి చేతితో చేసే దానాన్ని ఎడం చేతికి తెలియనివ్వద్దు అన్నారు. అందుకని మనం మంచి చేసేటప్పుడు పది మందికి చెప్పక్కర్లేదండి, చెడు చేయకూడదండి. ఇలా చేసాము, వాళ్ళకి ఎంత మంచి చేసాము, వీళ్ళకి ఎంత మంచి చేసాము అని కూడా మనం చెప్పక్కర్లేదు. అలాగే చెడు కూడా చేయటానికి ప్రయత్నించకూడదండి. మంచి ఎప్పుడైనా సరే మనం చెప్పినా చెప్పకపోయినా బయటకు వస్తుంది, చెడు కూడా అలాగే బయటకు వస్తుందండి. కానీ సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళకి మంచి చేయడానికి ప్రయత్నిద్దాం, తోచినంత సహాయం చేద్దాం. నేను ఏం చెప్దాం అనుకున్నానో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుందండి. ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్తో ఆలోచించాలండి మనం ఏ విషయాన్నైనా సరే.
చెప్పాను కదండి, ఇల్లు శుభ్రంగా ఉంటే మన మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఇల్లు శుభ్రత లేకపోతే మన మనస్సు కూడా అంత నెగిటివ్గా ఆలోచిస్తుంది. అలాగే మన మనస్సుని శుభ్రంగా పరిశుద్ధంగా ఉంచుకుందాం, ఏ ఆలోచనలు రాకుండా, నెగిటివ్ ఆలోచనలు. చూడండి, మెడిటేషన్లో కూడా చెప్తారనమాట, ఆలోచనలు రాకుండా చూసుకోండి మీ మైండ్ని, శ్వాస మీదే ధ్యాస ఉంచండి అని. కానీ వస్తాయండి. పూర్తిగా మనం పాజిటివ్గానే ఉందాము అన్నంత మాత్రాన నెగిటివ్ ఆలోచనలు రావని మనం అనడానికి లేదండి. ఒకప్పుడు మనం హ్యాపీగా ఉన్నా మనల్ని బాధ పెట్టిన వాళ్ళు అన్న మాటలు ఖచ్చితంగా మనకు గుర్తొస్తాయి. రావంటారా? వస్తాయండి. వచ్చినప్పుడు దాని గురించి పదే పదే ఆలోచిస్తే మన ఆరోగ్యాలు పాడవుతాయండి, ఖచ్చితంగా పాడవుతాయి. అందుకని మనం వాళ్ళతో సంతోషంగా గడిపిన క్షణాలనే గుర్తు చేసుకుందాం. బాధపడిన క్షణాలు గుర్తు రావని కాదు, వాటిని పక్కన పెట్టడానికి ట్రై చేయాలండి. చేస్తే మనం విజయంలో దూసుకెళ్ళినట్టేనండి. ఆరోగ్యపరంగా మనం చాలా బాగుంటాం. అందుకనే నేను ఈ విషయం చెప్తున్నాం. పిల్లల్ని కూడా అండి టెన్షన్లు పడేలాగా కాలేజీలకి వెళ్ళొచ్చి అక్కడ గొడవలకో మాటలకో లేకపోతే ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళొచ్చి దానిలో టెన్షన్ పడో, ఏదో చిన్న మాట అంటే ఫీల్ అయిపోయి, మనం ఎప్పుడైనా అలా ఫీల్ అయ్యామనుకోండి, వెంటనే మన పిల్లలు కూడా మనతోటి మనలాగే ఉంటారండి. అందుకనే మనం శాంతంగా ఉందాం, పిల్లల్ని మన పరిసరాలని అన్నిటినీ ప్రశాంతంగా ఉంచుదామండి. ఇది ఒక ప్రయత్నం మాత్రమేనండి. అంత మాత్రం నేను మొత్తం అలాగే ఉంటానని నేను చెప్పట్లేదండి. ఎందుకంటే ప్రయత్నం చేద్దాం అంతే. ఎవరమైనా సరే పాజిటివ్గా ఉండటానికి ప్రయత్నం చేద్దామండి. తేడాలు రాకుండా ఉండవండి. మనుషులు అన్నాక మనుషులకే వస్తాయి, మనమేం దేవతలం కాదు. ప్రతి మాట దగ్గర తేడా వస్తుంది. వచ్చినప్పుడే సరిపెట్టుకోవడం, లేకపోతే విన్నట్టు ఊరుకోవాలండి. కొన్ని కొన్ని అండి అంటారు, ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయాలి అంటారు. అలా కూడా కొన్ని వదిలేయాలండి. కొన్ని కొన్ని అలా వదలకపోతే కుటుంబాల్లో గొడవలు చాలా ఎక్కువైపోతాయి. కాబట్టి కొన్ని విని విన్నట్టు వదిలేయాలి, కొన్ని చూసి చూడనట్టు వదిలేయాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం. ఏమంటారు? ఇప్పుడు ఈ వీడియో మీకు బోర్ కొట్టింది అనుకోండి, ఎప్పుడు సోది చెప్తుంది అనుకుంటే మీరు ఈ వీడియో చూడొద్దండి, స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. లేదు నచ్చింది, ఇలాంటి మాటలు ఇంకా వినాలి అనిపిస్తే అప్పుడప్పుడు చేస్తానండి ఇలాంటి వీడియోలు. అంటే నాకు ఏదైనా వచ్చిన ఆలోచనని మీతో పంచుకుంటాను అంతే. పెద్ద దానివల్ల నేనేదో పెద్ద మోటివేషన్ చేసేయాలి, పెద్ద ఇది ఉపన్యాసకర్తనే అని నేను చెప్పట్లేదండి. సాధారణంగా మనం ఫేస్ చేసే విషయాల గురించే మాట్లాడతాను. మీకు నచ్చితే, మీకు ఈ వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.